BHASKARS AREA YouTube channel స్వాగతం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ఉద్యోగాల భర్తీకి వివిధ నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. ఈ నోటిఫికేషన్స్ లో ఏపీ డిఎస్సి, ఏపీ గ్రూప్స్, అలాగే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ లెక్చరర్ ఉద్యోగాలు, తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలు, ఇలా ఆంధ్రప్రదేశ్లో చాలా రకాలైనటువంటి ఉద్యోగ నోటిఫికేషన్స్ వచ్చాయి. మరి ప్రస్తుతం ఈ ఉద్యోగ నోటిఫికేషన్స్ లో మరి వస్తున్నటువంటి ప్రశ్నల సరళిని గమనించినట్లయితే ప్రస్తుతం ట్రెండ్ మొత్తం మారిపోయింది. ఇక ఆ ట్రెండ్కు తగ్గట్టు మీరు కూడా మారితేనే విజయం సాధించవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మారిన ట్రెండు తప్పదు ఫ్రెండు. పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే మారుతున్న ట్రెండును బట్టి ప్రిపరేషన్ వ్యూహాలను మార్చాల్సి ఉంటుంది. ఒకప్పుడు డైరెక్ట్ బిట్లు అడిగేవారు, ఎక్కువగా అవి ప్యాక్డ్ బేస్డ్ గా ఉండేవి. తర్వాత రాను రాను జతపరచుము అని అడిగేవారు. కొన్నేళ్ల తర్వాత భిన్నమైనదేది అని అడిగేవారు. మరి కొన్నేళ్ల తర్వాత సరైనదేది సరికానిదేది అనే ట్రెండ్ కొనసాగింది. అనంతరం ఇప్పుడు ఏ నిజం లేదు, ఏ బి నిజం, లేదా ఏ డి మాత్రమే నిజం, లేదా ఏబిసిడి అన్ని నిజం, ఇలాంటి నిజాలను అడుగుతున్నారు. అలాగే ఈ మధ్యన పరీక్షల్లో చాలా సహజంగా కొనసాగుతున్న మరో ట్రెండ్ వరుస క్రమంలో ఉంచండి, అంటే క్రొనాలజికల్ ఆర్డర్లో. ఇలాంటి ప్రశ్నలకు జవాబులు గుర్తించాలంటే తొందరపడే మనస్తత్వం కలిగిన వారికి కష్టం. శాంతంగా ఆలోచించగలిగిన వారే ఆన్సర్లు గుర్తించగలరు. ఇప్పటి పోటీ పరీక్షల్లోని ప్రశ్నలు అభ్యర్థుల సహనాన్ని, ఓర్పును పరీక్షించేవిలాగా ఉంటున్నాయి. షార్ట్ టెంపర్ ఉన్నవారు నెగ్గుకు రావడం చాలా కష్టం. ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రిపేర్ అవ్వటం అంటే ఎన్నో త్యాగాలతో కూడుకున్న పని. ఒక్కోసారి చదివే మూడ్ ఉండదు, మరోసారి చదివినా గుర్తుండవు, ఇంకో టైంలో చదివింది చదివినట్టు గుర్తుండిపోతాయి. అయినా ఎక్కువగా బిట్స్ పద్ధతి కాకుండా కాన్సెప్ట్ లో చదివితే గుర్తుంటాయి. చదివినవన్నీ గుర్తుండాలని లేదు, అలా చదువుకుంటూ పోవాలి. ఇచ్చిన నాలుగు ఆప్షన్స్ లో జవాబును గుర్తు పట్టగలిగితే చాలు. నిజమైన ప్రిపరేషన్ అంటే మనం పరీక్ష రాస్తున్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న నోట్స్ లోని పేజీలు కళ్ళ ముందు కదలాలి. ప్రిపరేషన్ లో ఎక్కువ పుస్తకాలు, మెటీరియల్స్ లోనివి అస్సలు చదవద్దు. ఒక్క పుస్తకాన్ని పదిసార్లు చదవాలి. కొత్త పుస్తకం కనపడితే చాలు కడుపు మార్చుకుని సైతం కొనేవారు ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. నూట యాభై బిట్లన్నిటికీ సరైన జవాబులను ఎవరూ గుర్తించలేరు. డెబ్బై శాతం గుర్తిస్తే ఉద్యోగం వస్తుంది. మనం ఒక్కోసారి మానసికంగా ఎక్కువ ఆలోచిస్తాం. తల్లిదండ్రుల దగ్గర డబ్బులు అడగాలన్నా ఒక రకమైన నర్వస్ కి ఫీల్ అవుతాం. అదేం లేదు, మీరు చేస్తున్నది మంచి పనే కదా, తల్లిదండ్రులు అర్థం చేసుకుంటారు. మీ ప్రిపరేషన్ లోని నిజాయితీని వారు గుర్తించినప్పుడు మీ కొరకు ఉన్న ఆస్తిని మొత్తాన్ని అమ్మి అయినా సహకరిస్తారు. వెలలేని త్యాగాలు తల్లిదండ్రులవి.
తమ అమ్మాయి లేదా అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే దేశమంతా చెప్పి వచ్చేది కూడా తల్లిదండ్రులే. కనుక వస్తున్న నోటిఫికేషన్ కు ప్రశాంతంగా ప్రిపేర్ అవుతూ జీవితంలో స్థిరపడండి. ఇప్పుడు మారినటువంటి ట్రెండ్ను ఫాలో అవుతూ మరి విజయాన్ని సాధించాలని కోరుకుంటూ Bhaskar's area. Thank you. Thank you for watching this video.